Good afternoon all of you. రాబోయే కాలానికి కాబోయే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉపాధ్యాయ మిత్రులకి శుభ మధ్యాహ్నం మిత్రమా. సో చాలా వరకు మన యొక్క మిత్రులు, సో అదే మాదిరిగా బయటి ప్రపంచంలో ఉన్నటువంటి చాలామంది అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డిఎస్సి టెట్ విషయంలో ఎక్కువ స్కోర్ తీసుకొచ్చి డిఎస్సిలో పూర్తిగా విజయం సాధించడంలో భాగంగా కీ రోల్ పోషించేటటువంటి ప్రధాన అంశం ఏంటంటే చదివేటటువంటి బుక్స్. రైట్ సార్, మనం ఎంత కోచింగ్ తీసుకున్నా దాంతోపాటుగా అభ్యర్థులు కానీ దాంతోపాటు ఎన్ని సంవత్సరం నుంచి ప్రిపేర్ అయినా కూడా ఏ టెక్స్ట్ బుక్ చదివినం అనేది మన విజయానికి ప్రామాణికంగా దోహదపడుతుంది. ఇక్కడ గమనించాలి మిత్రమా, ప్రీవియస్ కాలంలో, రైట్ సార్, ప్రీవియస్ కాలంలో మన యొక్క మిత్రులు ఎవరైతే మన ఎగ్జామ్స్ ద్వారా సర్వీస్ పొందిన వ్యక్తులు ఉన్నారో ఆ అభ్యర్థుల ద్వారా వాళ్ళు చదివిన టెక్స్ట్ బుక్స్ని, దాంతోపాటుగా మన యొక్క సహా అధ్యాపక బృందం ద్వారా కూడా సైకాలజీ, పిఐఈ, దాంతోపాటు ఇతర ఇతర సబ్జెక్టులు బోధించే మిత్ర బృందం ద్వారా కూడా ఏ సబ్జెక్టులకు ఎక్కువ ప్రియారిటీ ఇవ్వాలి సార్, ఏ టెక్స్ట్ బుక్స్కి ఎక్కువ ప్రియారిటీ ఇవ్వాలి మన యొక్క మిత్రులకి, సో రాబోయే కాలానికి కాబోయేటటువంటి అభ్యర్థులకి మనం కొంత సమాచారాన్ని అందించాలని ఒక వీడియో చేద్దామని చెప్పడం వల్ల వాళ్ళు చేసినటువంటి ప్రతిపాదన మేరకి ఇక్కడ గమనించినట్లయితే మిత్రమా, ఎస్పెషల్లీ మనకి తెలుగు అకాడమీకి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్స్ని ప్రామాణికంగా తీసుకొని ప్రిపేర్ అవ్వాలని చెప్పేసి అని, అందులో మనకి ఎడిషన్ ఆధారంగా చేసుకుంటే లేటెస్ట్ ఎడిషన్ని పరిగణలో తీసుకోవాలి. ఆ తెలుగు అకాడమీకి సంబంధించిన టెక్స్ట్ బుక్లో కూడా కొంతవరకు సమాచారాన్ని గమనిస్తే మిత్రమా, మనకి ఈ డిఎస్సి విషయంలో కానీ టెట్ విషయంలో కానీ టెట్లో ఎక్కువ స్కోర్ తీసుకురావాలి, డిఎస్సిలో పూర్తిగా తప్పకుండా సర్వీస్ సాధించాలంటే మనం చదువుతున్నటువంటి ఈ యొక్క బుక్స్ ఏవైతే ఉన్నాయో సార్, అందులో ఆ బుక్స్ని ఒకసారి చూసినట్లయితే ప్రాపర్గా నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి సిలబస్ ఏదైతే ఉందో మిత్రమా, ఈ నోటిఫికేషన్లో ఇచ్చేటటువంటి సిలబస్ను ఆధారంగా చేసుకొని నోటిఫికేషన్లో ఉన్నటువంటి టాపిక్స్ని ఎట్టి పరిస్థితిలో కూడా వదిలిపెట్టొద్దు. రైట్ సార్, అది ఏ టెక్స్ట్ బుక్లో ఉన్నా చదవాలి. అందులో ఇక్కడ తెలుగు అకాడమీ బుక్స్లో మాత్రం తప్పకుండా ఉంటుంది. కాకపోతే కొంత సమాచారం అనేది విశ్లేషణాత్మకంగా ఉండొచ్చు, కొంత సమాచారం అనేది షార్ట్గా ఉండొచ్చు. మొత్తంగా అయితే ఈ టాపిక్స్ అనేవి తప్పకుండా అకాడమీ బుక్స్లో ఉంటవి. రైట్ సార్, మనకి విజయం సాధించినటువంటి విద్యార్థుల ద్వారా వాళ్ళు చెప్పినటువంటి ప్రతిపాదన దృష్ట్యా వాళ్ళు చదివిన పుస్తకాల్లో ఎక్కువ మొత్తంలో ప్రామాణికంగా తీసుకున్నవి తెలుగు అకాడమీ పుస్తకాలే. రైట్ సార్, అందులో వన్స్ గమనిస్తే ఇచ్చినటువంటి టాపిక్స్ ను కూడా మనం గమనించినట్లయితే మిత్రమా, ప్రీవియస్ ప్రశ్న పత్రాల దృష్ట్యా ఈ టాపిక్స్ అన్ని కూడా ఇక్కడ నుంచే రావడం జరిగింది. అందులో ఈ నోటిఫికేషన్ లో ఉన్నటువంటి టాపిక్స్ ని తప్పకుండా చదవాలి. అది ఏ టెక్స్ట్ బుక్ లో ఉన్నా కూడా వదిలిపెట్టొద్దు. నోటిఫికేషన్ లోని సిలబస్ లో లేని టాపిక్ ని అది ఎంత గొప్ప బుక్ అయినా చదవాల్సిన అవసరం లేదు. రైట్ సార్, కాబట్టి ఇక్కడ గమనిస్తే మనకు ఉన్నటువంటి టెట్ సిలబస్ దృష్ట్యా మిత్రమా, టెట్ సిలబస్ లో సైకాలజీని కనుక ప్రామాణికంగా తీసుకున్నప్పుడు ఇక్కడ సైకాలజీ విషయంలో ఒకసారి గమనించిన మిత్రమా, తెలుగు అకాడమీకి సంబంధించి టెట్ లో సుమారుగా మనకి 30 మార్కులకు గాను సైకాలజీ పెడగాగి ఇంక్లూడింగ్ అయి ఉన్నటువంటి ఇది గమనిస్తే బిఎడ్కు సంబంధించినటువంటి బుక్ ఏదైతే ఉందో బిఎడ్ ఇక్కడ ఉన్నటువంటి మనోవిజ్ఞాన శాస్త్రం అనేటువంటి బుక్, ఈ బుక్ని కంప్లీట్ గా తప్పకుండా ఒక 5 టైమ్స్ వరకు రివిజన్ చేసినట్టు చూసుకోవాలి. బుక్ చిన్నగానే ఉంటుంది మిత్రమా, అంత ఇబ్బంది పడాల్సిన నేపథ్యం ఏం లేదు. వన్స్ కంప్లీట్ గా చూసినట్టయితే ఈ బుక్ లో ఉన్నటువంటి టాపిక్స్ నేను కూడా పూర్తి స్థాయిలో మిత్ర బృందం ద్వారా మనం కూడా ఒకసారి చూసాం. మన ఎగ్జామ్స్ నిర్వహించిన టాపిక్స్ కూడా ఇందులోకి వెళ్ళి కన్సిడర్ చేస్తాం. ప్రీవియస్ ప్రశ్న పత్రాలను కూడా పరిశీలించాం. ఈ టెక్స్ట్ బుక్ అనేది పూర్తి స్థాయిలో కవర్ చేస్తూ వచ్చింది 90%. రైట్ సార్, అలాంటి టెక్స్ట్ బుక్ ని తప్పకుండా చదవాలి. రైట్ మిత్రమా, మీకు ఇంకా విశ్లేషణాత్మకంగా ఉండాలి, ఎక్కువ సమాచారం అర్థవంతంగా ఉండాలని చెప్పినప్పుడు మీ యొక్క మన యొక్క అధ్యాపక బృందం ద్వారా మీకు ఎవరైతే ఎక్కువ మొత్తంలో సజెషన్ చేశారో వాళ్ళు రాసిన పుస్తకాలని రెఫరెన్స్ పుస్తకాల కింద తీసుకోవాలి. రైట్ సార్, కానీ ఇక్కడ మాత్రం ఇది పూర్తి స్థాయిగా ప్రామాణికమైన పుస్తకంగా తీసుకోవచ్చు. తెలుగు అకాడమీ దృష్ట్యా మొన్న రాసినటువంటి టెట్ 2024లో కానీ గతంలో అడిగిన ప్రశ్నలు కానీ ఈ ఏరియాస్ నుంచి పూర్తిగా రావడం జరిగింది. రైట్ సార్, ఇందులో మెయిన్ హెడ్డింగ్స్ ఏవైతే ఉన్నాయో చాప్టర్స్, ఆ చాప్టర్స్ కవర్ చేసుకుంటూనే వాళ్ళు అడగడం జరిగింది. రైట్ సార్, ఇది పూర్తిగా పునఃపరిశీలన చేసాం మనం, కాబట్టి గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. రిమైనింగ్ వన్స్ అదే మాదిరి చూస్తే right sir, voice is clear sir? Right మిత్రమా, now okay, voice clear అవుతుంది సార్? సార్ కంప్లీట్గా ఏపీ వాళ్ళకి తెలంగాణ వాళ్ళకి సంబంధించిన మిత్రమా, ఇక్కడ సైకాలజీ కానీ దాంతోపాటుగా విద్యా దృక్పథాలు మనకు పిఐ కానీ అదే మాదిరిగా మెథడాలజీ కానీ ఈక్వల్గా ఉంటుంది. కొన్ని టాపిక్స్ మాత్రమే ఒక 15% మాత్రమే వేరియేషన్గా ఉంది, మిగతా అంతా కూడా సమానంగా ఉంది మిత్రమా. ఇక్కడ గమనించినట్లయితే సైకాలజీ విషయంలో దీన్ని కన్సిడర్ చేయాలి తప్పకుండా. ఈ బుక్ని మోర్ దెన్ ఒక 3 to 5 times revision చేసే ప్రయత్నం చేయండి. రెఫరెన్స్ కోసం మీరు ఏ టెక్స్ట్ బుక్ చదివినా కూడా నో ప్రాబ్లం మిత్రమా. మీకు సుమారు 30కి ఎక్కువ మొత్తంలో స్కోర్ 30కి 30 కూడా తీసుకురావడానికి దోహదపడుతుంది. రైట్ సార్, అదే తరహాలోనే మనకు పిఐ డిఎస్సిలో కీ రోల్ పోషించేటటువంటి పిఐ ఏదైతుందో పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ విద్యా దృక్పథాలు అనే టాపిక్ సంబంధించినటువంటి ఈ సెగ్మెంట్ దృష్ట్యా ఈ టెక్స్ట్ బుక్ కూడా మనకు తెలుగు అకాడమీ నుంచే తీసుకోవడం జరుగుతుంది మిత్రమా. తెలుగు అకాడమీలో ఉన్న బిఎడ్ విద్యా దృక్పథాలు అనే టాపిక్ ఈ యొక్క సెగ్మెంట్ అనేది పూర్తిగా ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ నుంచే మోర్ దెన్ అంటే మన యొక్క మిత్ర బృందం రాసిన పేపర్ ద్వారా పేపర్లన్నీ పరిశీలిస్తే మిత్రమా ఇక్కడ నుంచే ఎక్కువ మొత్తంలో ప్రశ్నలు రావడం జరిగింది. రైట్ సార్, ఈ టెక్స్ట్ బుక్ కూడా మ్యాక్సిమం వీలైనంత వరకు మీకు ఎంతవరకు వీలైతే అంతవరకు ఒక 4 to 5 times revision చేసే ప్రయత్నం చేయండి. సో కంప్లీట్గా మనకు బేస్డ్ ఆన్ the నోటిఫికేషన్లో సెగ్మెంట్లు కూడా 6 అంటే 6 సెగ్మెంట్స్ ఉన్నవి. ఆ 6 అధ్యాయాలు కూడా ఇందులో ఇంక్లూడింగ్ అయినవి. రైట్ సార్, వీటిని కన్సిడర్ చేసి పూర్తిగా మీకు ఇంకా ఎక్కువ మొత్తంలో సమాచారం కోసం ఎవరైనా మిత్ర బృందం ద్వారా మీకు బాగా నచ్చినటువంటి రెఫరెన్స్ పుస్తకాలు ఏమైనా ఉంటే వాటి చూసే ప్రయత్నం చేయండి తప్ప వీటిని మాత్రం తప్పకుండా చదివి పెట్టాలి. రైట్ సార్, ఇప్పటివరకు మన యాప్ ద్వారా ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు అంతకు ముందు ఎగ్జామ్స్కు ముందు ఈ యొక్క పుస్తకాలు చదివారు. సార్ మేము చదివిన పుస్తకాలు ఇవి, ఈ చదివిన పుస్తకాలను ఆధారంగా చేసుకొని మీ ఎగ్జామ్ సిరీస్ రాస్తున్నప్పుడు మీరు అడిగే ప్రశ్నల యొక్క సరళి కూడా మాకు ఎక్కువ దోహదపడ్డదని. మనం ఏం చేసాం సార్ అంటే ప్రీవియస్ ప్రశ్నాపత్రాలను ఆధారంగా చేసుకొని ఈ తెలుగు అకాడమీని ముందు పెట్టుకునే క్వశ్చన్ సిరీస్ని ఎక్కువ మొత్తంలో ఏర్పాటు చేసుకుంటూ వచ్చాం విషయ నిపుణుల ద్వారా. సో that's why ఎక్కువ మొత్తంలో మనకు ఉపయుక్తమైంది. సో సుమారు 800 పైచిలకు ఎగ్జామ్స్ రాస్తే సుమారు 290 పైచిలకు ఉద్యోగాలు సాధించినట్టు అర్థం చేసుకోండి. రైట్ సార్, ఆ తరహాలోనే నెక్స్ట్ విద్యా దృక్పథాలతో పాటుగా గమనిస్తే మిత్రమా, సో సోషల్ మెథడాలజీ అందరికీ వన్స్ గమనిస్తే బీఎడ్కి సంబంధించి గతంలో ఒక సంవత్సరం మాత్రమే ఉండేది, ఈసారి 2 సంవత్సరాలు ఉంది కదా సార్ అంటే బీఎడ్లో ఉన్న 2 సంవత్సరాలకు సంబంధించినటువంటి సోషల్ మెథడాలజీ పుస్తకాన్ని చూడాలి. రైట్ సార్, ఈ సోషల్ మెథడాలజీ పుస్తకం అయితే సార్ వన్స్ గమనిస్తే మిత్రమా, సో వెరీ అప్డేటెడ్ కంప్లీట్గా చూస్తే ఇది ఎడిషన్ వచ్చేటప్పటికి 2023 ఎడిషన్ కనిపిస్తుంది మనకి. సో హైదరాబాద్ సంబంధించి 2023 ఎడిషన్ కనిపిస్తుంది మిత్రమా. ఈ టెక్స్ట్ బుక్లో సోషల్ మెథడాలజీ విషయంలో మనకి అక్కడ ఉన్నటువంటి 32 ప్రశ్నలు 16 మార్కులకు గాను డిఎస్సిలో, టెట్లో 12 మార్కులకు గాను కంప్లీట్ సిలబస్ కూడా ఇంక్లూడింగ్ అయింది. రైట్ సార్, రిమైనింగ్ దీనికితో పాటుగా కొంత పాఠశాలకు సంబంధించినటువంటి వ్యవస్థాపన నిర్వహణ అనే అంశాలు ఇగో ఇక్కడ కంప్లీట్గా ఒక 5 ప్రశ్నలు రావడం జరుగుతుంది ఈ యొక్క టాపిక్ నుంచి. రైట్ సార్, ఈ బుక్ నుంచి. ఇలా సోషల్ మెథడాలజీకి మనకి 2 పుస్తకాలు చదవాల్సి వస్తుంది మిత్రమా. ఒకటి బీఎడ్లో ఉన్నటువంటి 2 సంవత్సరాలు కలిపి ఒకటి, రిమైనింగ్ ఇక్కడ పాఠశాల వ్యవస్థాపన నిర్వహణ అనే టాపిక్స్. రైట్ సార్, ఈ 2 సెగ్మెంట్కి సంబంధించిన టెక్స్ట్ బుక్స్ని తప్పకుండా తెలుగు అకాడమీని ప్రామాణికంగా తీసుకొని చదివే ప్రయత్నం చేయండి. So more than useful. Right sir, remaining ఇవన్నీ అయిపోయినాయి సార్. ఇక్కడ వరకు కంప్లీట్గా గమనించినట్లయితే మొత్తంగా మనం చదివిన పుస్తకాలను ఆధారంగా చేసుకొని సో సైకాలజీ, అదే మాదిరిగా మెథడాలజీ, దాంతో పాటుగా వన్స్ ఇప్పటి వరకు చూసినటువంటి పుస్తకాల దృష్ట్యా విద్యా దృక్పథాలు, అదే మాదిరిగా విద్యా దృక్పథాలతో పాటు కొంతవరకు జీకే కరెంట్ అఫైర్స్ వీటి చదువుకుంటూ వస్తున్నాం. రైట్ సార్, ఇక సోషల్ కంటెంట్కి వచ్చేటప్పటికి సో మోర్ దెన్ డిఎస్సిలో బైకి బై తీసుకొస్తారు అక్కడక్కడ కొంతమంది. రైట్ సార్, 88 ప్రశ్నలకి 86, 85 మార్కుల వరకు కూడా 85 ప్రశ్నలు కూడా సరైన సమాధానం గుర్తించే నేపథ్యం కలిగి ఉంటారు. ఇలాంటి వాళ్ళలో మన జిల్లాలకు సంబంధించి ముఖ్యంగా సిద్దిపేట శ్రీకాంత్ గౌడ్ సార్ కానీ, రిమైనింగ్ భరత్ కుమార్ మంచిర్యాల భరత్ సార్ కానీ, దాంతోపాటు అస్మా మేడం కానీ, వీళ్ళందరూ ప్రస్తావన మేరకి మన యొక్క ర్యాంకులు సాధించిన మన యాప్ ద్వారా ఎగ్జామ్స్ రాసిన వాళ్ళ ద్వారా మనం సేకరించిన సమాచారం మేరకి సార్ మేము చదివిన టెక్స్ట్ బుక్స్లో ఒకసారి గమనించినట్లయితే 5వ తరగతి నుంచి ప్రామాణికంగా చదివాం సార్ అని. రైట్ సార్, ఇక్కడ 2023-24 సంబంధించిన టెక్స్ట్ బుక్ ఏదైతుందో 5వ తరగతికి సంబంధించిన ఈవీఎస్ ఏదైతుందో ఈ ఈవీఎస్లో మీరు ఒకసారి గమనించి ఉండొచ్చు మిత్రమా. మనకి మొన్న జరిగినటువంటి డిఎస్సి ఎగ్జామ్ నిమిత్తం కనిపిస్తుంది అనుకుంటా. రైట్ సార్, వన్స్ కనిపిస్తే ఒకసారి గమనించండి. ఇక్కడ ఇగో వ్యవసాయము పంటలు అనే టాపిక్ను ఆధారంగా చేసుకుని ప్రశ్నలు లేవనెత్తడం జరిగింది. రైట్ సార్, నెక్స్ట్ అదే తరహాలోనే గమనిస్తే ఇక్కడ అడవులు గిరిజనులు అనేటటువంటి టాపిక్ ఉద్దేశించి ప్రశ్నలు లేవనెత్తడం జరిగింది. నెక్స్ట్ వాతావరణము గాలి అనేటటువంటి టాపిక్ నుంచి ప్రశ్నలు లేవనెత్తడం జరిగింది. ఇక్కడ సూర్యుడు గ్రహాలు అనే టాపిక్ ఇక్కడ ఇంట్రడక్షన్ ఉంటుంది. దీనికి సంబంధించిన సమాచారం అంతా కూడా ఇంటర్మీడియట్లో మళ్ళీ మొదటి సంవత్సరం ప్రపంచ భూగోళ శాస్త్రంలో ఇంక్లూడింగ్ అయి ఉంటుంది. రైట్ సార్, ఇగో ఇక్కడ గమనిస్తే మిత్రమా చారిత్రక కట్టడాల నుండి ప్రశ్నలు లేవనెత్తడం జరిగింది. రైట్ సార్, ఆ తరహాలోనే మన దేశము మన ప్రపంచం అనే టాపిక్ నుండి ప్రశ్నలు లేవనెత్తడం జరిగింది. ఇగో మన యొక్క మానవ రాజ్యాంగం, మన భారతదేశ రాజ్యాంగం యొక్క ఇతివృత్తం గురించి కూడా ప్రశ్నలు లేవనెత్తడం జరిగింది. ఈ యొక్క 5వ తరగతి పాఠ్య పుస్తకంలో ఉన్న టాపిక్స్ని లింక్ చేసుకుంటూను సుమారుగా ఇక్కడ నుండి ఒక 6 ప్రశ్నలు వచ్చినవి. రైట్ సార్, ఈ టెక్స్ట్ బుక్ నుంచి స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళకి అంటే అర్థం చేసుకోండి సార్, వాళ్ళు చదివిన నేపథ్యంలో 5వ తరగతి నుంచి మొదలుపెట్టారు. తిరిగి 6వ తరగతి టెక్స్ట్ బుక్ 2023-24 కవర్ పేజీ తరహాలో ఉంటుంది. రైట్ సార్, సార్ మా దగ్గర 2018, 19, 21, 22 పుస్తకాలు ఉన్నాయంటే ఉంటే నో ప్రాబ్లం, బట్ కాకపోతే కొంత అక్కడక్కడ విభాగాలు I mean digits అనేవి చేంజ్ అయినాయి మిత్రమా, కొంత సమాచారం కూడా కలిసి వచ్చింది. కాబట్టి కొంత సమాచారం దృష్ట్యా మ్యాక్సిమం వీలైతే 2023-24 టెక్స్ట్ బుక్స్ ముందు పెట్టుకునే ప్రయత్నమే చేయండి. ఎందుకంటే క్వశ్చన్ పేపర్ తయారు చేసే మేధావి వర్గం వీటినే కన్సిడర్ చేస్తుంది కాబట్టి మనం కూడా వీటినే చదవాలి. వాళ్ళు కొత్త వాటిని కన్సిడర్ చేస్తూ మనం పాత పుస్తకాలు చదివితే కొంతవరకు లోపాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మ్యాక్సిమం న్యూ టెక్స్ట్ బుక్స్కి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చే ప్రయత్నం చేయండి సార్. రైట్, సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి సిలబస్ను ఒకసారి మీరు గమనించి ఉంటే వన్ సార్, సో అన్నీ కలిపి ఒకే దగ్గర కనిపిస్తవి. అంటే I mean history, civics, economy, geography మొత్తం కలిపి. రైట్ సార్, మనకి పార్ట్ 1 పార్ట్ 2 అని ఉంటుంది, అది 2022-23 నిమిత్తం. ఇక్కడ పార్ట్ 1లో 2023-24లో వచ్చినవి. ఈ టెక్స్ట్ బుక్ దృష్ట్యా గమనిస్తే మిత్రమా అన్నీ ఇంక్లూడింగ్ అయినవి. రైట్ మిత్రమా, 6వ తరగతి పాఠ్యపుస్తకం. నెక్స్ట్ అదే తరహాలోనే 7వ తరగతి పాఠ్యపుస్తకం సేమ్ 2023-24 రిమైనింగ్ అదే మాదిరిగా గమనిస్తే 8వ తరగతి పాఠ్యపుస్తకం. రైట్ సార్, 8వ తరగతి సంబంధించిన సోషల్ టెక్స్ట్ బుక్. నెక్స్ట్ అదే తరహాలో గమనిస్తే మిత్రమా 9వ తరగతి text book is the most very very important. Right sir, ఈ 9వ తరగతి టెక్స్ట్ బుక్ని తప్పకుండా చదివి పెట్టాలి. 7, 8, 9ని ఎక్కువ మొత్తంలో ప్రాధాన్యత ఇచ్చారు ప్రీవియస్ డిఎస్సిలో. రైట్ సార్, 7, 8, 9 టెక్స్ట్ బుక్ల నుంచి ఈ 9వ తరగతి టెక్స్ట్ బుక్లో ఉన్న పాఠ్యాంశాలలో ముఖ్యంగా గమనించండి సార్, ఇక్కడ ఉన్నటువంటి పాఠ్యపుస్తకాల్లో జాగ్రఫీలో ఉన్న మొత్తం టాపిక్స్ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో కన్సిడర్ అవుతాయి. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో మళ్ళీ మనం చదవాల్సి వస్తుంది. రిమైనింగ్ ఇక్కడ మన యొక్క ఎకానమీకి సంబంధించిన అంశాలు కూడా కురుమయ్య సార్ మనకు డిస్కస్ చేయడం జరుగుతుంది. రైట్ సార్, ఆ యొక్క సమాచారం అంతా కూడా లింక్ చేసుకుంటూ ఇంటర్మీడియట్ నుంచి లింక్ చేసుకుంటూ అడిగాడు. Right sir, yes, inter first ఇయర్లో ఇంక్లూడింగ్ అయి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మనకి హిస్టరీ విషయంలోకి వస్తే కొంత కీ రోల్ పోషిస్తుంది, వరల్డ్ హిస్టరీ అనేది ఇంక్లూడింగ్ అయి ఉంటుంది. రైట్ సార్, ఇది కూడా ఫస్ట్ ఇయర్లో ఇంక్లూడింగ్ అయి ఉంటుంది. రైట్ సార్, ఎస్. దాంతోపాటు గమనిస్తే మిత్రమా నెక్స్ట్ రిమైనింగ్ 10వ తరగతి టెక్స్ట్ బుక్ ఇక్కడ ఏపీ వారికి తెలంగాణ వారికి సేమ్ ఉంటుంది సార్, ఇది గమనించాలి ఏపీ వారు తెలంగాణ వాళ్ళు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మిత్ర బృందం ఇప్పుడు చదువుతున్న డిఎస్సి కోసం మ్యాక్సిమం డిఎస్సి నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి టెక్స్ట్ బుక్స్ ఏవైతున్నాయో అంటే సిలబస్ ఏదైతుందో ఆ సిలబస్ని కన్సిడర్ చేసుకుంటూ ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. ఇక్కడ 10వ తరగతి మాత్రం ఇప్పటి వరకు వాళ్ళు ప్రకటించిన సిలబస్ దృష్ట్యా, ప్రీవియస్ టెట్ అప్పుడు ప్రకటించిన డిఎస్సి సిలబస్ దృష్ట్యా పాత టెక్స్ట్ బుక్లో ఉన్న అంశాలనే క్రోడీకరించారు. కాబట్టి ఇప్పుడు వచ్చే డిఎస్సి, రేపు రిలీజ్ అయ్యే డిఎస్సి నోటిఫికేషన్లో కనుక ఇన్ కేస్ ఒకవేళ న్యూ టెక్స్ట్ బుక్ ఇస్తే న్యూ టెక్స్ట్ బుక్నే చదివే ప్రయత్నం చేయాలి. రైట్ సార్. రిమైనింగ్ ఓల్డ్ ఇస్తే ఓల్డ్నే చదివే ప్రయత్నం చేయాలి based on the notification syllabus. Right sir. ఇవి మనకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్ మిత్రమా. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మిత్ర బృందం వాళ్ళు చదవాల్సినటువంటి డిఎస్సిలో ఉన్నటువంటి పుస్తకాల నిమిత్తం ఇప్పటి వరకు మనం చూసిన టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినవి కూడా ఉంటవి, ప్రచురించినవి కూడా ఉంటవి. రైట్ సార్. తెలుగు అకాడమీకి సంబంధించినటువంటి మెథడాలజీ బుక్ 2018, 2023 రెండింటిని కన్సిడర్ చేయాలి. దాంతోపాటు విద్యా దృక్పథాలు 2022, 23లో కన్సిడర్ చేసుకోవాలి. నెక్స్ట్ అదే మాదిరిగా చూసినట్లయితే సైకాలజీ సంబంధించి ఇప్పుడు మనం చూసిన బుక్ ఇక్కడ యూజ్ అయితే అక్కడ యూజ్ అయితే సేమ్ టాపిక్స్ ఉన్నవి. Right sir. So next అదే మాదిరిగా చూస్తే జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి డైలీ ఒక న్యూస్ పేపర్, ఏదైనా మార్కెట్లో లభించేటటువంటి ఒక current affairs magazine 6 months round up కానీ 1 year round up కానీ ఉంటే మ్యాగజైన్ తీసుకునే ప్రయత్నం చేయాలి. నెక్స్ట్ స్కూల్ టెక్స్ట్ బుక్ విషయంలో ఈ డిఎస్సి నోటిఫికేషన్లో కనుక ఒకవేళ 10th class పుస్తకం 10వ తరగతి న్యూ బుక్ ఇస్తే న్యూ చూడాలి, లేదైతే ఓల్డ్ ఇస్తే ఓల్డే చూడాలి. రైట్ మిత్రమా. మ్యాక్సిమం ఓల్డ్ ఇచ్చే అవకాశాలే ఎక్కువ ఉన్నవి. మనకు ఎడ్యుకేషన్ సెక్రటరీ కూడా ప్రస్తావన చేశారు, ఓల్డే ఉంటుంది అని చెప్పేసి. కాబట్టి రేపు తెలిసిపోతుంది మిత్రమా. ఈ డిఎస్సి నోటిఫికేషన్ నిమిత్తం ఇక్కడ వాళ్ళకి అప్పటికే మనకు ఎన్సీఈఆర్టీ, రైట్ సార్, ఇగో ఈ ఎన్సీఈఆర్టీ పుస్తకాలన్నీ కూడా మార్పుకు చేర్పులోనే. తెలంగాణ టెక్స్ట్ బుక్స్ వేరు, ఏపీ టెక్స్ట్ బుక్స్ వేరు. ఒక హిస్టరీ, సివిక్స్ మాత్రం కొంత అక్కడక్కడ సమాచారం ఉంది. ఎకనామిక్స్లో కూడా కొన్ని టాపిక్స్ మాత్రమే జస్ట్ ఏళ్ళ మీద లెక్క పెట్టినట్టుగా ఇంక్లూడింగ్ ఉన్నాయి, మిగతా అంతా కూడా డిఫరెంట్ ఉంది మిత్రమా. జాగ్రఫీలో కూడా ఒక 10వ తరగతి పాఠ్యాంశాలు మాత్రమే సంకలనం చెంది ఉన్నాయి. 9, 10వ తరగతి మాత్రమే ఇక్కడ అక్కడ సేమ్ ఉంటవి. అంటే ఇక్కడ 9 వేరు, అక్కడ 9, 10 రెండింటిలో కలిపి ఉంటుంది అనమాట. రైట్ సార్. ఇక రిమైనింగ్ ఈ డిఎస్సికి సంబంధించి ఏపీ వారు కానీ తెలంగాణ వారు కానీ, రైట్ మిత్రమా, కంప్లీట్గా ఇంటర్మీడియట్కి సంబంధించిన టెక్స్ట్ బుక్స్ చూడాలి. Inter text books, right sir. మీకు తెలంగాణ వాళ్ళకి సంబంధించిన ఇంటర్ టెక్స్ట్ బుక్స్ ఏపీ వారికి కూడా ఉపయుక్తం అవుతవి. సోషల్ విషయంలో కంగారు పడకండి మిత్రమా. ఏపీకి కానీ తెలంగాణకు కానీ టెక్స్ట్ బుక్లో ఇంటర్మీడియట్ సంబంధించిన కొంత అనుసంధానం లేవని చెప్పేసి, మార్కెట్లో లేవని, ఓల్డ్ ఎడిషన్ ఉన్నాయని చెప్పి ప్రస్తావన ఉంది. కానీ మనకి ఈ ఇంటర్మీడియట్ సంబంధించిన లింక్ టాపిక్స్ అనేవి ఈ స్కూల్ టెక్స్ట్ బుక్స్ ఆధారంగా చేసుకుంటే ఒక 20% వేటేజ్ ఎక్కువ మొత్తంలో సమాచారం ఉంటుంది. మొత్తానికి మొత్తం ఇంటర్మీడియట్లో ఉన్న అన్ని టాపిక్స్ చదవాల్సిన అవసరం లేదు. రైట్ సార్. ఏవైతే లింక్ టాపిక్స్ ఉన్నాయో అవే చదవాలి. ఆ లింక్ టాపిక్స్ ఏమనే విషయం ఈ డిఎస్సి నోటిఫికేషన్లో ఉన్న సిలబస్ ఆధారితంగా తెలుస్తుంది. రైట్ సార్. సో మన మిత్రులు కానీ మీరు కానీ చదువుతున్నప్పుడు తప్పకుండా అన్నీ ఉంటే అన్నీ చదవాల్సిందే. రైట్ సార్. లేకపోతే చదవాల్సిన అవసరం లేదు. ఏవైతే ఉన్నాయో వాటి తప్పకుండా చదవాల్సి వస్తుంది మిత్రమా. అందులో ఈ తెలంగాణ వాళ్ళకి సంబంధించిన బుక్స్ ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను మిత్రమా. వన్స్ ఒకసారి గమనిస్తే తెలంగాణ మిత్ర బృందం సంబంధించినటువంటి పుస్తకాల విషయంలో, రైట్ సార్, ఎస్, అయ్యా వన్స్ ఒక్కసారి చూడండి సార్. సో ఇది మనకు ఉన్నటువంటి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చరిత్ర. Right sir. Remaining ఇలా ఇదే తరహాలోనే కొంత కవర్ పేజ్ కనిపిస్తుంది తెలంగాణ మిత్ర బృందానికి. సో ఇక్కడ హిస్టరీ విషయంలో ఏపీ వారికి తెలంగాణ వారికి సమానమైన అంశాలు ఉన్నవి. కొంత ఏపీ వారికి ఏపీ హిస్టరీ ఇంక్లూడింగ్ అయింది, తెలంగాణ వారికి తెలంగాణ హిస్టరీ ఎక్కువ మొత్తం ఇంక్లూడింగ్ అయింది. కాబట్టి ఆ అంశాలను డిఎస్సి నోటిఫికేషన్లో ఎక్కడెక్కడ ప్రస్తావించబడాయని చూసి దాన్ని కన్సిడర్ చేసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్కి సంబంధించినటువంటి హిస్టరీ బుక్ మిత్రమా. నెక్స్ట్ అదే మాదిరిగా చూసినట్టయితే intermediate second year history. Next అదే తరహాలో చూస్తే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి పౌరశాస్త్రం. నెక్స్ట్ ఆ తరహాలోనే ఇంటర్మీడియట్ సంబంధించిన సెకండ్ ఇయర్ పౌరశాస్త్రం. నెక్స్ట్ ఆ తరహాలోనే మనకి ఎకానమీ విషయంలో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో కొంత సమాచారం ఉంటుంది మిత్రమా, లింక్ టాపిక్స్ అవి చూసుకునే ప్రయత్నం చేయండి. జాగ్రఫీకి సంబంధించిన టెక్స్ట్ బుక్స్ కూడా తెలుగు రెండు రాష్ట్రాల అభ్యర్థుల నిమిత్తం ఒక ఏపీ జాగ్రఫీ మాత్రమే చేర్పులకు మార్పులు లోనైతే తప్ప సమాచారం అంతా సమానంగా ఉంటుంది. జాగ్రఫీ విషయంలో ఆయన అడగాల్సిన నేపథ్యం అంతా కూడా అప్డేట్ కరెంట్ జాగ్రఫీ అంశాల నిమిత్తం డిఎస్సిలో అడిగే అవకాశం ఉంటుంది. సో కాబట్టి కన్సిడర్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇవి మనం చదవాల్సిన టెక్స్ట్ బుక్స్ మిత్రమా. ఈ పుస్తకాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ చేసే ప్రయత్నం చేయొద్దు. సో మొదటి 100% మీ యొక్క విజయంలో కీలక పాత్ర పోషించడంలో భాగంగా ఈ తెలుగు అకాడమీకి సంబంధించిన పుస్తకాలని పూర్తి స్థాయిలో చూసే ప్రయత్నం చేయండి. ఈ ఎగ్జామ్స్ రాస్తూ Venkat sir online class యాప్లో ఉన్న టెస్ట్ సిరీస్ని పూర్తి స్థాయి సద్వినియోగం చేసుకొని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 2024 డిఎస్సిలో సుమారు 296 మంది సో కంప్లీట్గా ఉపాధ్యాయ వృత్తిలో స్థిరపడ్డారు. రైట్ సార్. వాళ్ళ యొక్క మనోగతాలు, వాళ్ళు చదివిన విధి విధానాలన్నీ కూడా మనకి యూట్యూబ్ ద్వారా కొంత సమాచారాన్ని వ్యక్తపరిచాం. తిరిగి మరికొంతమందిని కూడా మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. Right sir. Remaining so చాలా ఎక్కువ మొత్తంలో యూజ్ చేసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. ఏపీ వాళ్ళకు కూడా ఎక్కడెక్కడ ఏ టెక్స్ట్ బుక్స్ ఎక్కువ మొత్తంలో లింక్ అవుతున్న విషయం రేపు డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సిలబస్ని కన్సిడర్ చేసుకుంటూ మీకు ప్రత్యేకంగా ఒక వీడియోని ఏర్పాటు చేస్తాను మిత్రమా. రైట్. సో ఇంటర్మీడియట్లో ఏ టాపిక్స్ లింక్ అయినవి, ఎంతవరకు కన్సిడర్ చేయాలి, మనం ఎంతవరకు చదవాలనే విషయాన్ని మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చినట్లయితే కొంచెం లైక్ చేయండి, మీకు తెలిసిన మిత్రులకి తెలిసిన ఫ్రెండ్స్ షేర్ చేయండి మిత్రమా. ప్లే స్టోర్కి వెళ్ళి Venkat sir online class app download చేసుకోండి. యాప్లో తెలంగాణ వారికి ఏపీ వారికి ప్రత్యేకంగా డిఎస్సి కోసం, టెట్ కోసం కంటెంట్ కోర్స్ ఉంది, దాంతోపాటు టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉంది. ఉపయుక్తం చేసుకుని మిత్రమా. All the best once again all of you. Thank you sir. తప్పకుండా మిత్రమా నెక్స్ట్ వీడియోలో ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి ఇండెక్స్ కూడా మీ ముందుకు తీసుకొస్తాను, ఇండెక్స్ని కూడా చూపిస్తాను మిత్రమా. ఓకేనా? Right sir. Yes yes intermediate Telugu medium పుస్తకాలు ఉంటాయి మిత్రమా జాగ్రఫీ విషయంలో. సార్ కవర్ పేజీ మాత్రమే తెలంగాణకి ఏపీకి చేంజ్ అయింది తప్ప లోపల ఇన్ఫర్మేషన్ కానీ ఇండెక్స్ కానీ సేమ్ ఉంటుంది. కాకపోతే అక్కడ ఇంటర్మీడియట్లో ఉన్న అన్ని అంశాలు అవసరం లేదు, ఒకసారి కన్సిడర్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా? Right sir. ఇక తెలంగాణ మిత్ర బృందానికి నోటిఫికేషన్ వస్తుంది sir. Economy live class start అవుతుంది మన యొక్క కోర్సులో, యాప్ కోర్సులో. సో ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ డౌన్లోడ్ చేసుకుని మిత్రమా. సోషల్ కంటెంట్ కోర్స్ లోపల ఎకనామిక్స్ సంబంధించినటువంటి మనకు లైవ్ క్లాస్ స్టార్ట్ అవుతుంది. Right sir. Yes. Notification వస్తుంది మిత్ర, రిసీవ్ చేసుకోండి. Right sir. Yes.